నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము ద్వాదశ సర్గః 12వ సర్గ. రాముడు 7 సాలవృక్షములను భేదించుట, సుగ్రీవుడు కిష్కింధకు వెళ్లి వాలిని యుద్ధానికి పిలచుట, యుద్ధములో ఓడిపోయి సుగ్రీవుడు మతంగ వనమునకు పారిపోవుట, రాముడు ఆతనిని ఓదార్చి ఆతని మెడలో గుర్తుకోసమై గజపుష్పమాలను కట్టించి మరల ఆతనిని యుద్ధము కొరకు పంపుట. ఏతచ్చ వచనం శ్రుత్వా సుగ్రీవస్య సుభాషితం ప్రత్యయార్థం మహాతేజా రామో జగ్రాహ కార్ముకం. గొప్ప తేజస్సు కల రాముడు సుగ్రీవుడు చక్కగా పలికిన మాటలను విని ఆతనికి నమ్మకము కలిగించుటకై ధనస్సును గ్రహించెను. సగృహీత్వా ధనుర్ఘోరం శరమేకం చ మానదః సాలముద్దిశ్య చిక్షేప పూరయన్ జ్యారవైర్దిశః. గౌరవమును సంరక్షించు ఆ రాముడు భయంకరమైన ధనస్సును గ్రహించి నారిధ్వనులతో దిక్కులను నింపుచూ ఒక బాణమును సాలవృక్షముపై ప్రయోగించెను. సవిసృష్టో బలవతా బాణః స్వర్ణ పరిష్కృతః భిత్వా సాలాన్ గిరిప్రస్థం సప్తభూమిం వివేశః. మహాబలశాలి అయిన రాముడు ప్రయోగించిన ఆ బాణము 7 సాలవృక్షములను పర్వతపు చర్యను భేదించి భూమిలో ప్రవేశించెను. సాయకస్తు ముహూర్తేన సాలాన్ భిత్వా మహాజవః నిష్పత్య చ పునస్తూణం తమేవ ప్రవివేశః. మహావేగము గల ఆ బాణము ముహూర్త కాలములో ఆ సాల వృక్షములను భేదించి పైకి వచ్చి మరల ఆ అంబుల పొదిలోనికే ప్రవేశించెను. తాన్ దృష్ట్వా సప్త నిర్భిన్నాన్ సాలాన్ వానర పుంగవః రామస్య శరవేగేన విస్మయం పరమం గతః.
సుగ్రీవుడు ఆ విధముగా భేదింపబడిన ఆ 7 సాల వృక్షములను చూచి రాముని శరవేగమునకు చాలా ఆశ్చర్యపడెను. సమూర్ధ్నాన్యపతద్భూమౌ ప్రలంబీకృతభూషణః సుగ్రీవః పరమప్రీతో రాఘవాయ కృతాంజలిః. చాలా సంతోషించిన ఆ సుగ్రీవుడు రామునకు అంజలి ఘటించి హారాది అలంకారములు వ్రేలాడునట్లు శిరస్సు నేలకు తగులునట్లుగా వంగి నమస్కరించెను. ఇదం చోవాచ ధర్మజ్ఞం కర్మణా తేన హర్షితః రామం సర్వాస్త్ర విదుషాం శ్రేష్ఠం శూరమవస్థితం. రాముడు చేసిన ఆ పనికి సంతోషించిన సుగ్రీవుడు ధర్మములు తెలిసినవాడు, అస్త్రవేత్తలు అందరిలో శ్రేష్ఠుడు, శూరుడు అయిన అక్కడ నిలచియున్న రామునితో ఇట్లు పలికెను. సేంద్రానపి సురాన్ సర్వాంస్త్వం బాణైః పురుషర్షభ సమర్థః సమరే హంతుం కిం పునర్వాలినం ప్రభో. పురుషులలో శ్రేష్ఠుడవైన రామా, నీవు బాణములచే ఇంద్రునితో సహా దేవతలను అందరినీ యుద్ధములో సంహరించుటకు సమర్థుడవు. వాలి మాట చెప్పవలెనా? ఏన సప్తమహాసాలా గిరిర్భూమిశ్చ దారితాః బాణేనైకేన కాకుత్స్థస్థాతా తే కోరనాగ్రతః. ఓ రామా, నీవు ఒక్క బాణము చేత 7 మహాసాల వృక్షములను, పర్వతమును, భూమిని కూడా చీల్చివేసినావు. అట్టి నీ ముందు రణములో ఎవడు నిలబడగలడు? అద్య మే విగతః శోకః ప్రీతిరద్య పరా మమ సుహృదం త్వాం సమాసాద్య మహేంద్రవరుణోపమం. దేవేంద్రునితోనూ వరుణునితోనూ సమానుడైన నీవు ఈనాడు మిత్రుడుగా లభించుటచే నా శోకము పోయినది, అధికమైన ఆనందము కలిగినది. తమద్యైవ ప్రియార్థం మే వైరిణం భ్రాతృరూపిణం వాలినం జహి కాకుత్స్థ మయా బద్ధోయమంజలిః. ఓ రామా, నేను దోసిలి కట్టి ప్రార్థించుచున్నాను. నా సోదర రూపములో ఉన్న శత్రువైన వాలిని నాకు ప్రియము చేకూర్చుటకై ఇప్పుడే చంపివేయుము. తతో రామః పరిష్వద్య సుగ్రీవం ప్రియదర్శనం ప్రత్యువాచ మహాప్రాజ్ఞో లక్ష్మణానుగతం వచః.
పిమ్మట గొప్ప బుద్ధికల రాముడు చూచువారికి ఆనందమును కలిగించువాడు, స్నేహము చేత లక్ష్మణునితో సమానుడు అయిన ఆ సుగ్రీవుని కౌగిలించుకొని ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. అస్మాద్గచ్ఛామ కిష్కింధాం క్షిప్రం గచ్చత్వమగ్రతః గత్వా చాహ్వయ సుగ్రీవ వాలినం భ్రాతృగంధినం. ఓ సుగ్రీవా, ఇక్కడి నుండి శీఘ్రముగా కిష్కింధకు వెళ్ళెదము. నీవు ముందు నడువుము. నీవు వెళ్లి పేరుకు మాత్రము సోదరుడైన వాలిని యుద్ధానికి పిలువుము. సర్వే తే త్వరితం గత్వా కిష్కింధాం వాలినః పురీం వృక్షైరాత్మానమావృత్య హ్యతిష్ఠన్ గహనే వనే. వారందరూ వాలి నగరమైన కిష్కింధకు శీఘ్రముగా వెళ్లి దట్టమైన అడవిలో చెట్ల వెనుక దాగి ఉండిరి. సుగ్రీవోప్యనదద్ఘోరం వాలినోహ్వాన కారణాత్ గాఢం పరిహితో వేగాన్నాదైర్భిందన్నివాంబరం. సుగ్రీవుడు వస్త్రము గట్టిగా బిగించి వేగముగా ధ్వనిచేత ఆకాశమును బ్రద్దలు కొట్టుచున్నాడా అన్నట్లు వాలిని యుద్ధమునకు పిలుచుచూ ఘోరముగా ధ్వని చేసెను. తం శ్రుత్వా నినదం భ్రాతుః క్రుద్ధో వాలీ మహాబలః నిష్పపాత సుసంరబ్ధో భాస్కరోస్తతటాదివా. మహాబలశాలి అయిన వాలి సోదరుడైన సుగ్రీవుడు చేయుచున్న ఆ ధ్వనిని విని చాలా కోపించి అస్తాద్రి తటము నుండి సూర్యుడు వలె చాలా తొందరగా బయటకు వచ్చెను. వివరణ: సూర్యుడు అస్తాద్రి నుండి బయటకు వచ్చినట్లు అనే ఉపమానము బాగా లేదు. అస్తాద్రి చేరిన సూర్యుడు క్రిందికే పోవునుగాని పైకి ఎట్లు వచ్చును? వాలి మరణించనున్నాడుగాన అట్టి ఉపమానము చెప్పబడినదని కొందరి సమర్థనము కూడా యుక్తము కాదు. అభిప్రాయము ఏదైనా ఉపమానము కుదురుటలేదు కదా. మొదట బయటకు వచ్చినప్పుడు వాలి మరణించలేదు కూడా. అందుచేత తోయదాదివ భాస్కరః అనగా మేఘము నుండి సూర్యుడు వలె అని ప్రాచ్యపాఠములోని ఉపమానము బాగున్నది. తతః సుతుములం యుద్ధం వాలి సుగ్రీవయోరభూత్ గగనే గ్రహయోర్ఘోరం బుధాంగారకయోరివా. పిమ్మట ఆకాశమునందు బుధ అంగారక గ్రహముల మధ్య జరిగినట్లు వాలి సుగ్రీవుల మధ్య చాలా తీవ్రమైన యుద్ధము జరిగెను. తలైరశనికల్పైశ్చ వజ్రకల్పైశ్చ ముష్టిభిః జఘ్నతుః సమరేన్యోన్యం భ్రాతరౌ క్రోధమూర్ఛితౌ.
క్రోధముతో నిండిన ఆ సోదరులిద్దరూ పిడుగుల వంటి అరచేతి చరుపులతోనూ వజ్రాయుధము దెబ్బ వంటి గ్రుద్దులతోనూ ఒకరినొకరు కొట్టిరి. తతో రామో ధనుష్పాణిస్తావుభౌ సముదైక్షత అన్యోన్య సదృశౌ వీరావుభౌ దేవావివాస్వినౌ. పిమ్మట ధనస్సు చేతిలో ధరించిన రాముడు ఆ అన్నదమ్ములిద్దరూ అశ్వినీ దేవతల వలె పరస్పరము పోలిక కలిగి ఉన్నట్లు చూచెను. యన్నావగచ్చత్ సుగ్రీవం వాలినం వాపి రాఘవః తతో న కృతవాన్ బుద్ధిం మోక్తుమంతకరం శరం. వారిలో సుగ్రీవుడు ఎవరో వాలి ఎవరో గుర్తించలేకపోవుట చేత రాముడు ప్రాణాంతకరమైన బాణమును ప్రయోగించుటకు ఇష్టపడలేదు. ఏతస్మిన్నంతరే భగ్నః సుగ్రీవస్తేన వాలినా అపశ్యన్ రాఘవం నాథం ఋష్యమూకం ప్రదుద్రువే. ఇంతలో సుగ్రీవుడు ఆ వాలి చేతిలో ఓడిపోయి తనను రక్షించుటకు వచ్చిన రాముడు కనబడకపోవుటచే ఋష్యమూక పర్వతమునకు పారిపోయెను. క్లాంతో రుధిరసిక్తాంగః ప్రహారైర్జర్జరీకృతః వాలినాభిద్రుతః క్రోధాత్ ప్రవివేశ మహావనం. వాలి కోపముతో ఎదుర్కొని యుద్ధము చేయగా సుగ్రీవుడు అలసిపోయెను. శరీరమంతా రక్తముతో తడిసిపోయెను. దెబ్బలకు ఆతని శరీరము శిథిలమైపోయెను. ఇట్టి స్థితిలో ఆ సుగ్రీవుడు మహావనములోనికి ప్రవేశించెను. తం ప్రవిష్టం వనం దృష్ట్వా వాలీ శాపభయాత్తతః ముక్తో హ్యసి త్వమిత్యుక్త్వా సనివృత్తో మహాబలః. మహాబలశాలి అయిన వాలి అరణ్యములో ప్రవేశించిన ఆ సుగ్రీవుని చూచి ఇప్పుడు విడువబడితివిలే అని పలుకుచూ శాపభయము వలన అక్కడి నుండియే తిరిగి వెళ్లిపోయెను. రాఘవోసి సహ భ్రాత్రా సహచైవ హనుమతా తదేవ వనమాగచ్చత్ సుగ్రీవో యత్ర వానరః. రాముడు కూడా సోదరునితోనూ హనుమంతునితోనూ కలిసి వానరుడైన సుగ్రీవుడు ఉన్న వనమునకే వచ్చెను. తం సమీక్ష్యాగతం రామం సుగ్రీవః సహ లక్ష్మణం హ్రీమాన్ దీనమువాచేదం వసుధామవలోకయన్. సుగ్రీవుడు లక్ష్మణ సహితుడై వచ్చిన రాముని చూచి సిగ్గుపడుచు నేలవైపు చూచుచూ దీనముగా ఇట్లు పలికెను. ఆహ్వయస్వేతి మాముక్త్వా దర్శయిత్వా చ విక్రమం వైరిణా కిమిదానీం త్వయా కృతం. శత్రువును యుద్ధానికి పిలువుము అని చెప్పి పరాక్రమము చూపి నమ్మకము కలిగించి నన్ను శత్రువు చేత కొట్టించినావు. నీవు ఇట్లు ఎందుకు చేసినావు? తామేవ వేలాం వక్తవ్యం త్వయా రాఘవ తత్వతః వాలినం న నిహన్మీతి తతో నాహమితో వ్రజే. ఓ రామా, నేను వాలిని చంపను అని నీవు అప్పుడే నాతో యథార్థముగా చెప్పి ఉన్నచో నేను ఇక్కడి నుండి వెళ్లేవాడను కాదు కదా. తస్య చైవం బ్రువాణస్య సుగ్రీవస్య మహాత్మనః కరుణం దీనయా వాచా రాఘవః పునరబ్రవీత్. మహాత్ముడైన ఆ సుగ్రీవుడు దీనమైన వాక్కుతో జాలి కలుగునట్లు ఇట్లు పలుకగా విని రాముడు ఇట్లు అనెను. సుగ్రీవ శ్రూయతాం తాత క్రోధశ్చ వ్యపనీయతాం కారణంయేన బాణోయం సమయా న విసర్జితః. నాయనా సుగ్రీవ, నేను ఏ కారణము చేత ఈ బాణమును ప్రయోగించలేదో వినుము, కోపమును విడిచిపెట్టుము. అలంకారేణ వేషేణ ప్రమాణేన గతేన చ త్వం చ వాలీ చ సుగ్రీవ సదృశౌస్థ పరస్పరం. ఓ సుగ్రీవా, అలంకారములోనూ వేషములోనూ ప్రమాణము అనగా లావు పొడవులలోనూ నీవు వాలి కూడా ఒకే విధముగా ఉన్నారు. స్వరేణ వర్చసా చైవ ప్రేక్షితేన చ వానరా విక్రమేణ చ వాక్యైశ్చ వ్యక్తిం వాం వోపలక్షయే. ఓ సుగ్రీవా, కంఠస్వరములో గాని తేజస్సులో కాని చూపులో కాని పరాక్రమములో కాని మాటలలో కాని మీ ఇద్దరికీ భేదమేమీ నాకు కనబడలేదు. తతోహం రూపసాదృశ్యాన్ మోహితో వానరోత్తమా నోత్సృజామి మహావేగం శరం శత్రునిబర్హణం. ఓ వానరశ్రేష్ఠుడా, మీ రూపములు ఒకే విధముగా ఉండుట వలన భ్రాంతి చెందిన నేను మహావేగముగల శత్రు సంహారకమైన బాణమును విడువలేదు. జీవితాంతకరం ఘోరం సాదృశ్యాత్తు విశంకితః మూలఘాతో ననౌ స్యాద్ధి ద్వయోరితి కృతో మయా. మీ పోలిక వలన శంకించిన వాడనై ప్రాణాంతకమైన భయంకరమైన బాణమును విడువలేదు. మనకిద్దరికీ సమూలముగా వినాశము కలుగునని నేను అట్లు చేయలేదు. త్వయి వీర విపన్నేహి అజ్ఞానాల్లాఘవాన్మయా మౌఢ్యం చ మమ బాల్యం చ ఖ్యాపితం స్యాత్ కపీశ్వరా. వీరుడవైన సుగ్రీవుడా, నా అజ్ఞానము వలన తేలిక బుద్ధి వలన నీవు ఆపద చెందినచో నేను నా మూఢత్వమును అజ్ఞానమును చాటుకొన్నవాడను అగుదును. దత్తాభయవధో నామ పాతకం మహదుచ్యతే. అహం చ లక్ష్మణశ్చైవ సీతా చ వరవర్ణిని త్వదధీనా వయం సర్వే వనేస్మిన్ శరణం భవాన్. అభయమిచ్చిన వారిని చంపుట మహాపాతకము. నేను లక్ష్మణుడు ఉత్తమమైన శరీర కాంతిగల సీత మేమందరము నీ అధీనులము. ఈ అరణ్యములో నీవే మాకు రక్షకుడవు. తస్మాద్యుధ్యస్వ భూయస్త్వం మామాశంకీశ్చ వానరా ఏతన్ముహూర్తే తు మయా పశ్య వాలినమాహవే నిరస్తమిషుణైకేన చేష్టమానం మహీతలే. ఓ సుగ్రీవా, ఆ కారణము వలన నీవు మరల యుద్ధము చేయుము. నా విషయమునందు శంకించకుము. నేను ఇప్పుడే యుద్ధములో ఒక్క బాణము చేత వాలిని పడగొట్టెదను. ఆతడు నేలమీద దొర్లుచుండగా నీవు చూడగలవు. అభిజ్ఞానం కురుష్వత్వమాత్మనో వానరేశ్వరయేన త్వామభిజానీయాం ద్వంద్వయుద్ధముపాగతం. ఓ సుగ్రీవా, నీవు ద్వంద్వయుద్ధము చేయునప్పుడు నేను నిన్ను గుర్తించుటకు వీలుగా ఏదైనా ఒక ఆనవాలును ధరించుము. గజపుష్పీమిమాం ఫుల్లాముత్పాట్య శుభలక్షణాం కురు లక్ష్మణ కంఠేస్య సుగ్రీవస్య మహాత్మనః. ఓ లక్ష్మణ, అందమైన ఆకారము గల ఈ వికసించిన గజపుష్పలతను పెకిలించి మహాత్ముడైన ఈ సుగ్రీవుని కంఠమునందు కట్టుము. తతో గిరితటే జాతాముత్పాట్య కుసుమాయుతాం లక్ష్మణో గజపుష్పీం తాం తస్య కంఠే వ్యసర్జయత్. పిమ్మట లక్ష్మణుడు ఆ పర్వతము చర్య మీద మొలచిన పుష్పములతో నిండిన గజపుష్పీలతను పెరికి సుగ్రీవుని కంఠమునందు కట్టెను. సతయా శుశుభే శ్రీమాన్ లతయా కంఠసక్తయా మాల ఏవ బలాకానాం ససంధ్య ఇవ తోయదః. ఆ మాలను కంఠమునందు వేయగా శ్రీమంతుడైన సుగ్రీవుడు సంధ్యాకాలమునందు ఎర్రగా ఉన్న మేఘము కొంగల పంక్తి చేత ప్రకాశించినట్లు ప్రకాశించెను. విభ్రాజమానో వపుషా రామవాక్య సమాహితః జగామ సహ రామేణ కిష్కింధాం పునరాపసః.
సుగ్రీవుడు మాలచే తన శరీరము శోభిల్లగా రాముని వాక్యముచే సమాధానపడి రామునితో కలిసి తిరిగి కిష్కింధకు పోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే ద్వాదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.